Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. ఒక హాఫ్ అన్ అవర్ నుంచి మా వైఫ్ రెడీ అవుతున్నా. అంటే ఎక్కడికి వెళ్ళాలి ఏమో చెప్పలేదు, ఎక్కడికి వెళ్ళాలి ఏమో తర్వాత చెప్తానండి. ఓకే సరే చూద్దాం ఎక్కడికి వెళ్తుంది ఏమో తెలీదు. ప్రసన్న, ప్రసన్న పదనం, ఓయ్ డోర్ తీయ. మెరిసేటి పువ్వా ఇటు మళ్ళా ఏంది పొద్దున్న నుంచి చెప్తా ఉంది ఎక్కడికి వెళ్ళాలా ఏమి రెడీ కామంటే రెడీ అయినా, నువ్వు రెడీ అయినావా చెప్తే కదా. నా దగ్గర అయితే డబ్బులు కూడా లేదు ఎక్కడికి వెళ్ళేదానికి, ముందుగానే చెప్తున్నా నేను. నువ్వు అదిగో ఆడికి వెళ్ళాలి ఈడికి వెళ్ళాలి అన్నావు అనుకో. చెప్పు ఎక్కడికి వెళ్ళాలి రెడీ కమ్మంటివి?
చెప్తాను.
అంటే మొత్తానికి అయితే నువ్వు ప్లానింగ్లో ఉన్నావు, నువ్వు ఎక్కడికి వెళ్ళాలా ఏం చేయాలా ఏమైంది నాకైతే తెలియదు. ఎందుకంటే రెడీగా ఉన్నా కాబట్టి రెడీ అయినా అదొకటే తెలుసు అంతేగాని. మొత్తాన్ని భారీగా వేసినావా, ఎక్కడికి వెళ్ళాలి? నువ్వు రెడీ అవుతున్నావు చెప్పచ్చు, రెడీ అయ్యేది అవుతా మాట్లాడేది మాట్లాడచ్చు, సరేనా?
నెత్తి కూడా కొంచెం చూపించుకోవాలి.
చూపిద్దురా.
రెండిట్లో ఒకటి పట్టుకో.
రెండు
ఒకటి పట్టుకో.
ఏమి నువ్వు రెండేళ్ళుగా చూపించిన, రెండు పట్టుకున్నావు అందుకని. ఏమంటే ఇవి వేళ్తా ఏం పని? నువ్వు చెప్తే కదా ఫస్ట్ ఇది ఇది అది ఇది చెప్తే తర్వాత పట్టుకోవచ్చు.
చెప్పకూడదట.
ఏమే చెప్పచ్చు, దానికి ఏమన్నది?
పట్టుకో.
నీ పేక పట్టుకోవాల్సిందే, చేతులు కాదు. సరే
ఒకటి పట్టుకో అంటే రెండు పట్టుకుంటావు. పట్టుకో అంటే.
ఇది ఎక్కడికి?
తిరుపతికి.
ముఖం పెట్టనా తిరుపతికి అంటే? తిరుపతికి తిరుపతికి ఏం తిరుపతి? ఇప్పుడు ఇప్పుడు వెళ్ళాలంటే కష్టం. ఏంది ఎన్ని కిలోమీటర్లు? ఇంచుమించు 60 కిలోమీటర్లు ఉన్నది. రా వెళ్ళడానికి 60, మళ్ళీ రాను 60, 120 కిలోమీటర్లు అంటే తమాషా? మాకు తెలియదులే, బస్సుకు పోదాం అటైతే, బండిలో ఎందుకు? నిజంగా చెప్పు, తమాష కాదు నేను చెప్పేది. ఓవర్ యాక్టింగ్ చేయక నా కాడ. ఊహులే ఆహులే నుంచి తట్టు మెడలు తగడు పోతా. అయినా నువ్వెందుకు కొడుతున్నావు అది కదా? ప్లాన్ చేసింది నువ్వు.
తీసుకెళ్ళాలా?
అలాంటప్పుడు ముందు చెప్పాలి నాకు.
ముందే చెప్పి రెడీ అవ్వమన్నా నేను నీకు.
ఏం చెప్పినావు? రెడీగా అని అంతవరకే, ఇంకా నాకేం చెప్పలే నువ్వు.
నాకు తెలియదు.
అదే నేననేది, నాకు కూడా తెలియదని.
సరే, నీ డబ్బులు నీ దగ్గర లేదు కదా, నా దగ్గర ఉంది, నన్ను ఉంది నా దగ్గర.
నా దగ్గర లేదు డబ్బులు. ఎక్కడ నాదా? ఏమన్నా బ్యాంకులో ఇంకో బీరవాలేదు వేసిన దీని కాక.
నిన్నేం అడగను నేను. నువ్వు నన్నేం అడగొద్దు, నేను నీకేమన్నా తీసిస్తా. ఓకే
నా దగ్గర లేదు కాబట్టి నువ్వు తీసేయాలి, నేను కాదు
ఓకే.
కదమ్మా. ఇవన్నీ కుదరదు కానీ కోటరికి వెళ్ళేసి ఏమన్నా తీసిచ్చాపా, లేకుండా సూపర్ మార్కెట్లో ఆడ ఈడ సరిపోతుంది.
కోడూరుకు నువ్వే పో. ఇది కోడూరు, ఇది తిరుపతి పట్టుకున్నా. ఇదే నువ్వు తిరుపతి పట్టుకున్నావు.
ఇప్పుడు పట్టుకుంటుంది.
నాకు తెలియదు. ఒకసారి చాలు,
అయినా డబ్బులు లేదంటే అది కదా ఎట్టా వాట్టా
నా దగ్గర ఉంది కదా.
ఎక్కడుంది కదా, దాచి పెట్టావా ఎట్టా?
ఇది కదా.
నాదేమన్నా తీసా?
నీ తీసి దాచిపెట్టినా ఏంది ఇంట్లో నేను నీ తీసి దాచిపెట్టాను.
ఏంది హుండీ? నీ చెత్త మాకు హుండీ తెచ్చనా అక్కడికి వెళ్ళేదానికా? ఏదన్నట్టు కాస్త కోస్త ఎత్తి పెట్టుకుని ఆడ పెట్టుకుంటే దాన్ని మళ్ళీ తీసేస్తున్నావు.
ఇది ఎవరికి? ఇది నాకు నేను ఎత్తి పెట్టుకునింది.
నాకు సరేలే, నీకు ఎవరు ఇచ్చినారు అదే? ఎవరు ఇచ్చినారు?
నేను కొనుక్కునేది.
దాంట్లో ఉంది అది సరేలే, నీ ఉండి నువ్వు తీసుకో, దాంట్లో ఉండి నేను తీసుకుంటా.
ఆహా, నీ షాక్ తీసుకో,
ఎందుకు శాఖ
కట్ చేసేదాన్ని.
కట్ చేయలేవు అట్నే మాట్లాడతావా? చూడ, ఉండిలో ఉంది తిరుపతికి వెళ్ళాలని. సరే తిరుపతికి ఏ దానికే?
అది కూడా హుండీ కూడబెట్టకూడదంట, హుండీలో డబ్బులు వేరే వాళ్ళు అన్నారు.
ఎవరనిందే? మరి నువ్వెందుకు చేసినావు తెలుసు కూడా?
అందుకే నేను కోసేసాను. కూడబెట్టిన తర్వాత అన్నారు నీకు
అంటే
కొందరికి వంపుతుంది, కొందరికి వంటదు.
కొన్ని కొన్ని తెలిసే చేస్తావు అనుకుంటున్నా నేను కదా. ఏమవుతుందిలే అనేటట్టు ఉంటావు. అటు అనుకోకూడదు ఎప్పుడు ఏదైనా కానీ.
నాకు తెలియదు.
ఇప్పుడు ఉండిలోది డబ్బు అవి తీసి కట్ చేసుకొని దాంతో తిరుపతికి వెళ్ళాల. ఓకే, ఏ దానికి తిరుపతికి ఏం అవసరం?
డిమార్ట్.
సూపర్ మార్కెట్కి వెళ్ళినా ఒకటే, డీమార్ట్కి పోయినా ఒకటే, రెండు ఒకటే. కానీ కొద్దిగా సరే పో అటైతే.
నువ్వు సూపర్ మార్కెట్ పో, నేను డిమార్ట్. నన్ను తీసుకో.
ఎందుకు పోతానా? చూడ ఎట్టుంటుంది చేట్లంతా ఇది. ఎవరు చెప్పినారా ఈ మాదిరి కూడబెట్టకూడదని?
ఎంత ఉందా చెప్పు అందాస?
నువ్వు చెప్పా.
ఆ?
నువ్వు చెప్పా.
ఓ 1500 లేదంటే 2000. ఏయ్, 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 దొంగ. పట్టు, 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 తీ, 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 ఈడ పెట్టు.
నేను.
నేనేం తగలనులే. నిజంగా నేనేం తగలను. తగలను అన్నప్పుడు తగలనంటే అంతే. తీసుకునేటప్పుడు ఖచ్చితంగా తీసుకుంటాను నేను. అమ్మా, బూసెట్ మళ్ళీ ఆడుతులే. బుచ్చట. బుచ్చట మళ్ళీ ఆడుతు. ఎంత? 5 రూపాయలు, 10 రూపాయలు, 50 రూపాయలు ఏమో, ఆడన్నిటి ఒక 500 కూడా ఉండదు.
ఆ?
ఒక 500 కూడా ఉంటుంది డౌటే.
టంటడాయ్.
అమ్మ, ఒకటి ఉండింది. చూడ, ఇవంతా చిల్లర కూడా తీసేసేయా?
అడగను.
నా దగ్గర ఉంటే కదా నువ్వు అడిగేదానికి, నా దగ్గర లేదని నేను చెప్తున్నది. బా, యాడికే? అదంతా నాదే.
బా.
అదంతా నాదే. ఏది పెట్టుకొని మళ్ళీ నన్ను చూడ వద్దు లేదంటా ఉన్నా.
నాది కానీ ఇదంతా.
చిల్లర పనికొచ్చాలే. వాటర్ can కానీ కాదు, వాటర్ can పనికొస్తుంది. ఏంట్రా బాబు, చిల్లరంతా ఆడ పెట్టేశావు?
బాగా నిండా కూడి పెడదాం అనుకుంటే ఇట్లా చెప్పింది వేరే సిస్టర్.
అమ్మ, సిస్టర్.
ఓ సిస్టర్.
shoping ఏం చేస్తావు? పెట్రోల్కి దానికి నేను చెప్తారా? సరేలే, వెళ్దామా? ఏమే?
ఇట్రా, నీకు లెక్కిస్తా. చేపట్ట.
చిల్లర.
చిల్లరోడా.
నువ్వే చిల్లర దానా, నేను కాదు. పోయి వాటర్ can పనికి వస్తుంది, ఆడ పెట్టుకో పో. ఇదో.
చిల్లర.
ఇదో. పో. దా, వెళ్దాం రా.
నువ్వు తీసుకుంటావు ఎలా చెప్పా?
ఫ్రెండ్స్.
నాకు తెలియదు ఎక్కడ చూడు డిమార్ట్.
డిమో. ఇది డిమో.
ఎక్కడికి వెళ్దాం? ఏం చేయలేం shoping అంటే. పా, రా రా రా.
అది 70.
బాడీ గార్డా? ఇవి నువ్వు పట్టుకో, నేనే పట్టుకోవాలి. ఇవి అట్లా. ఎంత అది? ఏది? ఇక్కడ పెట్టేస్తున్నాయి. చిప్స్ అవి లేవే?
మ్యాగీ తీసుకుందామా?
మ్యాగీ పా. ఎంత చూడదు.
ఆనా? అది తినేదాన్ని ఫస్ట్. దీన్ని జంప్ చెయ్యి. ఓయ్, ఇట్రా, ఇట్రా. ఇట్రా, ఎటు వెళ్ళి సెటిల్ నా. డీమార్ట్, డీమార్ట్ అంటున్నావు, ఏమన్నా చెప్పా? ఆ? ఊరికే టైం వేస్ట్ నన్ను అడిగితే. ఆ నుంచి రావడం, ఇక మళ్ళీ కూడా ఎన్ని కొన్నాము చూడు, ఒక సంచి లేకుండా. ఏ, ఛీ, ఛీ, ఛీ. మా బండి ఏడున్నది, ఇది మా వాహనం.
డీమార్ట్ వెళ్ళి వచ్చాం ఇప్పుడు. మహేష్. హాయ్ గైస్, పొద్దున్నే డీమార్ట్ వెళ్ళి ఇప్పుడు వచ్చాము. ఈవినింగ్ అయింది, 3:30 అలా అయింది. మహేష్ ఏం చేస్తున్నాడో చూద్దాం. జర్నీ చేసే తల్లికి పడుకో ఉన్నాడు మహేష్. లే.
లే. ఎక్కడికి వెళ్ళాలి?
వెళ్ళేసి వచ్చినాం పొద్దున డీమార్ట్కి.
నాకు ఓపిక లేదమ్మా.
నాకు ఓపిక లేదు.
తలనొప్పి భయంకరంగా వేస్తుంది.
ఏంది కూర్చొని కూర్చొని బండిలో?
ఆడ పెట్టేసినాను. పెట్టాను, నువ్వే తీసేచ్చిన. ఏంది పొద్దున్న వెళ్తే ఇప్పుడు 3:30 టైం అయింది.
4.
4 అవుతున్నది వచ్చేసరికి. అసలు ఏంది నేను భయంకరంగా ఒళ్ళు నొప్పులు, జర్నీ లాంగ్ కదా పోయేసి రావాలంటే.
తిరుపతికి.
అందులో మా పని మీద వెళ్ళాము, అలానే చాలినికి డీమార్ట్ shoping వెళ్ళేసి మళ్ళీ వచ్చేసాం.
గట్టిగా మాట్లాడు, నాకు చెప్పేది కాదు.
నేను రోజు గట్టిగానే మాట్లాడతా. జర్నీ చేసాం కదా, కొద్దిగా డల్గా ఉన్నది అందుకని.
బండి డల్ అయిందా?
బండి డల్ కాదు, నేను డల్ అయినా, డల్ డల్.
బండి కూడా డల్ అయింది.
జరుగు.
లే.
కూర్చోదు, ముందు కూర్చోను, కూర్చోను.
లే.
లేచారు ఇప్పుడేమన్నా. నువ్వు చెప్పిద్దరు ఏమేమి తీసుకొచ్చినావు కదా? కాదు, నన్ను లేవనేది కాదు, నువ్వు ఏమేమి తీసుకొచ్చినావు చూడాలి. మేము అది పనికి వెళ్ళాం, ఏదో పెద్ద తెచ్చినట్టు.
Over acting చేయొద్దు.
Over acting, over acting. ఇవి నేను తెల్ల మర్చిపోయినవి.
తింటే వచ్చింది, నేను నైట్ తింటా. సినిమా లేకపోతే పడుకొని ఫోన్ చూస్తుంది.
అమ్మా. ఎక్కడది ఇది? చిన్న కథ కదా. ఇది ఎవరు ఫోన్ చేసినారా?
నీ వీడియో తీసినావా? నువ్వు ఫోన్
ఏంది ఏమైంది? ఏందో మజా ఏమో, అదేమంటా పగిలిపోయింది. అవును, ఈ పాప్కార్న్ లేస్ కూర్చొని లేచి వీళ్ళ కోసం పోయినావు. ఇక్కడ సూపర్ మార్కెట్కి లేక కాదు ఇక్కడికి వెళ్ళావు. అవేంది అది వాటర్ కింద పడిపోయిందా నీళ్ళ?
అది మొక్కజొన్న కంకిలు తీసుకున్నాం కదా, ఇవి భలే ఉంటాయి, నాకు బాగా ఇష్టం.
అది ఇంకో రెండు తీసుకున్నావా? అదే ఏంది బా ఫస్ట్ ఒకటి వేసింది ఆడ పెట్టింది, మళ్ళీ ఇది ఎందుకు తీసుకుని, లేదంటే ఇదేమన్నా రిటర్న్ పెట్టేసి మళ్ళీ ఏమన్నా తీసుకున్నావేమో అనుకున్నా.
మా మరిది
ఎవరు తిన్నారా?
ఎందుకు తింటారు?
నువ్వు వచ్చా వచ్చా తిన్నావు కదా, అదే తిన్నావు.
లే ఆ చూడు,
లేదులే, వెనక కూర్చొని నువ్వే తినేసినావు. ఇప్పుడు అదే తింటే తిన్నా అని చెప్పు, నేనేమన్నా సరేనా?
నిజంగా కొడకా కొడకా.
పో, ఇది ఫ్రిడ్జ్లో పెట్టా.
ఓ
ఓ
నేనేమి ఎక్కువ ఏం తీసుకోవాలా, ఏమో తిన్నా ఏం బుద్ధి పట్ల
సరేలే తీసుకోకుండా. అమ్మా
నిజంగానే.
ఏం ఒక ప్లేట్ గోబీ తిన్నావా? గోబీ రైసా చాలా మా తినేటది తింటే.
బిల్లు.
ఏ.